మాధవి రెడ్డి ధన్యవాదాలు అధ్యక్ష నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష రోజు మీ ద్వారా మంత్రి గారికి తెలియజేసుకున్నాం ఏంటంటే ఈ రోజు అనుకున్న దానికంటే గాంజా యొక్క ప్రభావం ఎక్కువ ఉంది ఎలక్షన్ కంటే ముందు ఇప్పుడు గమనిస్తుంటే ఇంకా ఎక్కువ ఉంది ఎక్కువ మార్కెట్ లోకి వెళ్ళిపోవడము పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళింది అధ్యక్ష గాంజా తాగేవాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు కాదు బాగా పేదరికంలో ఉన్నవాళ్ళు దానికి కారణం ఐదు సంవత్సరాల నుంచి మద్యం రేట్లు పెరిగిపోవడము మరి దాంట్లో క్వాలిటీలో ప్రాబ్లం రావడం వలన గాంజా వైపు మగ్గ మగ్గిపోవడం జరిగింది ఇంకొక ముఖ్యమైన విషయము మంత్రి గారికి తెలియజేసుకునేది ఏంటో అధ్యక్ష గాంజానే కాదు అధ్యక్ష పెయిన్ కిల్లర్స్ తీసుకొని పెయిన్ కిల్లర్స్ ని పొడి చేసుకొని దాంట్లో సలైనో ఏదో మీడియం తీసుకొని దాన్ని లోకి ఎక్కించుకొని పిల్లలు ఎక్కించుకుంటున్నారు అధ్యక్ష దీని మీద కడప ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది తల్లులు వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఆ యొక్క మెడిసిన్స్ మీడియంస్ సిరంజెస్ తీసుకొచ్చి చూపించి పిల్లలు ఒక్క దాంట్లో కలుపుకొని పది పది మంది పదహైదు పదహైదు మంది పిల్లళ్ళు ఇంజక్షన్ తీసుకుంటున్నారు ఒకటి ఆ ఇంజక్షన్స్ వల్ల వాళ్ళకి మత్తు వచ్చేసి ఆ విధంగా ఆరోగ్యం పాడైపోతా ఉంది రెండో ప్రకారం ఏంటంటే అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది అధ్యక్ష ఆ వచ్చి చెప్పిన విషయం ఏంటంటే మా పిల్లల్ని తీసుకెళ్లి జైల్లో వేసేయండి మా పిల్లల్ని మేము ఆపుతుంటే మమ్మల్ని కొడుతున్నారు ఈ యొక్క మెడిసిన్స్ కట్ కొనడానికి వెళ్ళేసి డబ్బులు దొంగతనాలు చేయడము వాళ్ళ ఇంట్లో కొట్టడము వాళ్ళ వాళ్ళ పక్క వాళ్ళ జోలికి పోవడము ఇలాంటి నేరాలు చేయడానికి అవకాశం వస్తూ ఉంది మేము కంట్రోల్ చేయలేకపోతున్నాము మా పిల్లల ఆరోగ్యాలు పాడైపోతుంది మీరు ఏమన్నా చెయ్యి ఆపండి మేడం అని చెప్తున్నారు అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఉన్న సమస్య కంటే సమస్య పెద్దగా ఉంది ఈరోజు మనం కనుక్కుంటే ఏమైతుందంటే అధ్యక్ష ఈ యొక్క మెడిసిన్స్ కొరియర్ ద్వారా తెప్పించుకుంటున్నారు మనకున్న చిన్న సమాచారం ఏంటంటే బెంగళూరు ద్వారా నుంచి తాడిపత్రికి వచ్చి తాడిపత్రి నుంచి పొద్దుటూరుకి వచ్చి పొద్దుటూరు నుంచి కడపకి దీనికి బిల్డింగ్ ఉండదు ఏముండదు మెడికల్ షాప్స్ కొరియర్ ద్వారా తెచ్చుకొని ఆ మెడిసిన్స్ ని ఈ పిల్లలకు ఇచ్చేస్తున్నారు అధ్యక్ష దాని వల్ల ప్రాబ్లం ఏదంటే ఎస్పీ గారు చెప్పడము దాన్ని పట్టుకోవడం ఎట్లా అనేది దీని ప్రకారం నార్కోటిక్స్ చీఫ్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది ఆయన అంటారు ఇంకా పెద్ద ఎత్తున దీన్ని పెంచాల్సిన అవసరం ఉంది కంట్రోల్ చేయడానికి అంటే రకరకాల విధానాల్లో ఒక గాంజా అనుకొని మనం అనుకుంటున్నాము పెయిన్ కిల్లర్స్ మత్తు పదార్థాలు మెడికల్ షాప్స్ లో కొనే వాటి ద్వారా కూడా పిల్లలు దీంట్లోకి వెళ్తున్నారు తప్పకుండా యువతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఒక్క నిమిషం దీని ప్రకారం సీసీ కెమెరాలు కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష కడప నియోజకవర్గానికి వస్తే దాదాపు అంతకు ముందు ఉన్న కెమెరాలన్నీ ఈ ఐదు సంవత్సరాలు నిర్వీర్యం చేయడం జరిగింది ఎక్కడైనా ఏదైనా క్రైమ్ జరిగితే కనుక్కోవాలో నేరస్తున్నట్టే కనుక్కోలేని పరిస్థితిలో తయారైపోయింది అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష మా కడపలో మార్పు అనే పేరు మీద ఈ డిఎడక్షన్ సంబంధ సంబంధంగా ప్రైవేట్ డాక్టర్స్ వచ్చి ఒక సెంటర్ ఓపెన్ చేసినారు అధ్యక్ష కడపలో కానీ నేను మీ ద్వారా మంత్రి గారికి తెలియజేసుకునేది ఏంటంటే ఆ అడిక్షన్ సెంటర్ పైన ఉంటే కింద వచ్చి మద్యం దుకాణం పెట్టారు అధ్యక్ష అంటే పైన తాగండి పైన డిఅడిక్షన్ సెంటర్కి వెళ్ళండి కిందికి వెళ్ళి మద్యం తాగండి మళ్ళీ చెడిపోని మళ్ళీ పైకి వచ్చి అడిక్షన్ సెంటర్ వచ్చారండి దాని మీద పెద్ద ఎత్తున మేము అధికారుల దృష్టికి తీసుకుపోవడం అక్కడి నుంచి ఆ మద్యం దుకాణం మార్చి కడపలో మార్చి బిల్టప్ సర్కిల్లో కడపలో దాన్ని మార్చి దూరంగా పెట్టండి ఎందుకంటే ఒక పెద్ద ప్రయోజనం కింద ప్రైవేట్ వ్యక్తులు డాక్టర్స్ వచ్చేసి పిల్లలు దీంట్లో బాధపడుతున్నారు వీళ్ళని మార్చాలనే ఉద్దేశంని ఈ యొక్క కింద మద్యం దుకాణం పెట్టడం ద్వారా దాన్ని తీసినట్టు అవుతుంది అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ సభ్యులు మాట్లాడిన మాటల్లోని వాళ్ళ తాలూకా బాధ ఒకటేంటంటే సొసైటీ పట్ల వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీ ప్రజాప్రతినిధులుగా అన్నది చాలా క్లియర్గా కనబడుతుంది యాక్చువల్గా మనం అధికారంలోకి రాకముందే ఈ విషయం చెప్పాలి అధ్యక్ష ఒక ఒక టూ మినిట్స్ నాకు ఒక టైం ఇవ్వండి ఎందుకంటే చాలా క్రూ చాలా క్రూషియల్ ఇష్యూ అండ్ ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష ఇది ఎందుకంటే లాస్ట్ టైం మన గౌరవ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు యోగాలం చేసేటప్పుడు నేను చంద్రగిరి కాన్స్టియన్సీకి వెళ్ళాను అధ్యక్ష చంద్రగిరి కాన్షియన్సీకి వెళ్ళేటప్పుడు సేర్ దగ్గరకు వచ్చి ఒక తల్లి ఒక బిడ్డను తీసుకొచ్చి ఆ బిడ్డకి కూడా స్కార్ఫ్ కట్టుకుని వచ్చింది అధ్యక్ష తల్లి బిడ్డ ఇద్దరు స్కార్ఫ్ కట్టుకొని వచ్చారు ఏంటి విషయం అంటే లోకేష్ బాబు గారితోనే మాట్లాడాలి అని చెప్పి పక్కకెళ్ళి మా అమ్మాయిని గంజాయికి అలవాటు చేసేసారు మా అమ్మాయి గంజాయికి అలవాటు పడిపోయింది నా బతుకు ఏంటో అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో తెలియట్లేదు నేను మా అమ్మాయి చనిపోవడం తప్పించి వేరే దారి లేదు అని చెప్పి ఆ రోజు ఆ తల్లి కూతురు ఇద్దరు కూడా గౌరవ మంత్రివర్యుల దగ్గరికి వచ్చే బాధకు మంత్రివర్యులు ఒక మాట చెప్పడం అధ్యక్ష మన గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత గంజాయి మీద దృష్టి పెట్టాలి అంటే ఆ రోజు నుంచే ఒక కార్యాచరణ రూపొందించుకొని యువగలం పాదయాత్రలో ఏదైతే ప్రజా సమస్యల మీద గుర్తించడానికి వెళ్ళిన నేపథ్యంలో అదే రకంగా ఈరోజు మనం మనం అధికారులకు వచ్చిన వెంటనే గంజాయి మీద ఉక్కుపాదం మోపాలి అన్న ఒక థిరిటికల్గా మనందరం కూడా వెళ్ళడం జరిగింది అధ్యక్ష దీనిలో భాగంగానే చూస్తే నిజంగా అన్నట్టుగా ఏజెన్సీ ఏరియాలో పండే గాంజా కాస్త ఈ రోజు స్కూల్ బ్యాగ్స్ లోకి వచ్చే పరిస్థితి వచ్చింది అధ్యక్ష స్కూల్లో పిల్లలు కూడా గాంజాయి తీసుకునే పరిస్థితులకు వచ్చేసారు అంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు ఇందాక సభ్యులు మన శ్రీనివాస్ గారు మాట్లాడినప్పుడు కనీసం గాంజాయ్ మీద కానీ బ్లేడ్ బ్యాచ్ గాంజా బ్యాచ్ గురించి కానీ బ్లేడ్ బ్యాచ్ గురించి కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఏ రోజు కూడా ఒక రివ్యూ తీసుకోకపోవడం ఒక ఇన్ఫర్మేషన్ కనీసం తెప్పించుకోకపోవడం అధ్యక్ష దీని పర్యవసానం ఏదంటే ఐదు సంవత్సరాలు దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకొని చేసుకుని ఈ రోజు రావడం జరిగింది అధ్యక్ష దీని నేపథ్యంలో ఈ రోజు ఈ గాంజాయిని ఇమీడియట్ గా మనం అరికట్టాలి అనుకునేటప్పుడు చాలా ఎక్సర్సైజ్ చేయాల్సి చేసుకోవాల్సి వస్తుంది అధ్యక్ష సిస్టమ్ ని కూడా మనం మళ్ళా రిపేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష ఇంతకు ముందు గాంజాయి కి సంబంధించి పై నుంచి ఏజెన్సీ నుంచి కిందకు వచ్చే సిచ్యువేషన్ లో ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయని నేను వైజాగ్ సిపి గారిని ఒకసారి నేను హోమ్ మినిస్టర్ ఆయన వెంటనే మాట్లాడితే కేవలం రెండంటే రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి పోస్టులు ఉన్నాయి దాని దగ్గర రెండు సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పారు అధ్యక్ష అంటే చెక్ పోస్ట్లు కూడా పెట్టుకోలేని పరిస్థితులు అయిపోయింది ఈ రోజు మళ్ళా తిరిగి గాంజా నిర్మూలనకి పర్టికులర్ గా ఎక్కడెక్కడైతే ఏరియా నుంచి అయితే మనకి ట్రాన్స్పోర్ట్ కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకున్నాం చెక్ పోస్టుల దగ్గర సిసి కెమెరాస్ ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష ఏ గాంజా తీసుకునే వ్యక్తి కూడా ఎక్కడ కూడా తప్పించుకోకూడదనే ఉద్దేశంతోనే సర్వేలెన్స్ కింద సీసీ కెమెరాలు ఆల్రెడీ ఫిక్స్ చేస్తున్నాం అధ్యక్ష దీని నేపథ్యంలోనే మనం అర్థం చేసుకుంటే అధ్యక్ష ఈ ఐదు నెలల కాలంలో మనం వచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన ఐదు నెలల కాలంలోనే సుమారుగా పాతిక వేల కేసీల గాంజాని ఈ రోజు పట్టుకొని గవర్నమెంట్ స్వాధీనం చేసుకునే పరిస్థితి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకొని స్వాధీనం చేసుకునే పరిస్థితి కనిపించారు అధ్యక్ష దగ్గర దగ్గర తొమ్మిది పదహారు మందిని కూడా ఈ రోజు మనం జూన్ నుంచి అక్టోబర్ వరకు చూసుకుంటే తొమ్మిది వందల పదహారు మంది మీద ఆల్రెడీ కేసులు నమోదైన వాళ్ళందరూ కూడా వెళ్ళారు అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు కూడా జైలుకి సంబంధించిన విషయం కూడా చెప్తున్నారు అధ్యక్ష ఇంతకు ముందు ఏం జరిగిందన్న దాని గురించి ఈ రోజు నేను చెప్పక్కర్లేదు మీరు చెప్పక్కర్లేదు ప్రపంచం అంతా కూడా తెలుసు కానీ ఈ రోజు మేము వచ్చిన తర్వాత మా నిఘా యంత్రాలు ఎంత క్లియర్ గా అంటే ఎప్పుడు నుంచి జరుగుతున్న అర్థం అర్థం కాదు రాజమండ్రిలోని ఒక ఫార్మసిస్ట్ ఒక జైల్లో ఉన్న వ్యక్తికి గాంజా తీసుకెళ్లే పరిస్థితి నిన్న మొన్న కనిపిస్తే ఇమీడియట్ గా దాన్ని మన నిఘా యంత్రాలన్నీ కూడా పట్టుకొని అతన్ని కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించిన పరిస్థితి మీరు అన్నట్టుగానే ఎక్కువ ఏజెన్సీ ఏరియాలోని చిన్న పిల్లలు దీనికి ఎడిక్ట్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది అధ్యక్ష ఎడిక్ట్ అవ్వడమే కాదు అధ్యక్ష వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ని బేస్ చేసుకుని వాళ్ళని పావుల కింద వాడుకునే పరిస్థితి ఉంది కాబట్టి గాంజా బ్యాచ్ల్లోని గాంజాలు సరఫరా చేసేవారు కానీ గాంజా తీసుకునే వాళ్ళకు కూడా అధ్యక్ష ఈరోజు ఏదో తీసుకొచ్చాము జైల్లో పెట్టేసాము వాళ్ళకి రిమాండ్ తీసేసాము తర్వాత బెయిల్ బయటకు వచ్చి వాళ్ళు అలా చేసే కన్నా వీళ్ళు చేసిన వెంటనే వీళ్ళ మీద పీడీఎక్ పెట్టడమే కాదు అధ్యక్ష వీళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయడానికి వీలైతే వాళ్ళకి ఆస్తి ఏమీ లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఆధార్ కార్డులు కానీ వాళ్ళ దగ్గర ఉన్న రేషన్ కార్డ్స్ కానీ అలాంటి కూడా సీజ్ చేసే పరిస్థితి కూడా అర్పించాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష దాని మీద కూడా ముందుకెళ్తున్నాం ఇంకా మీరు కడపలో ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది కాబట్టి ఒకసారి మేము కూడా మాట్లాడతాం అధ్యక్ష అదే విధంగా ఎడిక్టెడ్ డి సెంటర్స్ కూడా మాక్సిమం ఎక్కువ ఎక్కువ పెడుతున్నాం అధ్యక్ష ఎక్కువ మంది డాక్టర్స్ అని కూడా ఈవెన్ సెంట్రల్ జైల్లోని కూడా డిఎడిక్షన్ సెంటర్ పెట్టడానికి ఒక ప్రపోజల్ ఉంది అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు అందరూ కూడా చెప్పినట్టుగా ఎక్కడా కూడా గాంజాయికి ఎటువంటి విచ్చలవిడితనం మనది అనేది లేకుండా చాలా సీరియస్ గా తీసుకున్నారు అధ్యక్ష ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను అధ్యక్ష ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు మేము చేయగలము అని మన గవర్నమెంట్ చేయగలము గాంజాను అరికట్టగలము అని చెప్పడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే గాంజాకి మేము వచ్చింది ఇమీడియట్ గా దానికి సెపరేట్ వింగ్ ఏర్పాటు చేశాం అధ్యక్ష దగ్గర దగ్గర నాలుగు వందల అరవై తొమ్మిది మందిని స్టాఫ్ ను అలోకేట్ చేస్తాం అధ్యక్ష అదే విధంగా సుమారుగా దానికి స్పెషల్ గా ఫోర్స్ ఏర్పాటు చేసుకున్నాం వాళ్ళకి స్పెషల్ గా బడ్జెట్ ఏర్పాటు చేశాం ఎక్కడా కూడా మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళతో కాకుండా వాళ్ళు సెపరేట్ గా వాళ్ళకు ఒక అధికారాలు ఇచ్చి సర్వాధికారాలు ఇచ్చి ఈ రోజు గాంజీ నరికట్టే పరిస్థితిలో మనం తీసుకొచ్చాం ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఆ పులివెందుల ఎమ్మెల్యే ఈ రోజు అప్పటి వరకు రివ్యూ చేయకపోతే నాకు తెలిసి ఐదు నెలల కాలంలో దగ్గర దగ్గర ఏడు సార్లు గాంజా విషయంలో రివ్యూ చేసిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మన దక్కింది అధ్యక్ష కాబట్టి ఇంత కాన్ఫిడెంట్ గా మనం చెప్పగలుగుతున్నాం అధ్యక్ష గాంజాని కానీ బ్లేడ్ బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ కూడా ఎక్కువగా రాజమండ్రి విజయవాడలోనే ఎక్కువగా ఉంటుంది అధ్యక్ష దాన్ని కూడా అరికట్టడానికి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ అంతా సన్నద్ధమైన అధ్యక్ష